Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యలు టమాటో కర్రీ చేస్తున్నానండి. మా ఇంట్లో నేను రొటీన్గా ఎలా చేసుకుంటానో అలా చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కళాయిని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మీ ఆప్షన్ అండి, మీకు టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఓకే అండి, ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు నేను పచ్చి రొయ్యలు వచ్చి కేజీ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ ఆనియన్స్ని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కలు వేసేసుకున్నాను. కొంచెం మాకు గుజ్జు ఎక్కువ ఉండాలండి, గ్రేవీగా ఉండాలన్నమాట. మా ఇంట్లో వాళ్ళకి అలా ఇష్టం, అందుకని నేను ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు ఇన్ని ఇష్టం లేకపోతే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా, వీటిని కూడా వేసేసుకుందాం. కొంచెం దోరగా ఫ్రై చేసుకుందామండి. ముందుగా తరిగి పెట్టుకున్నాను ఒక 3 టమాటాలు, ఈ టమాటాలను కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. మూత పెట్టుకుందామండి, తొందరగా ఉడికిపోతాయి. ఓకే అండి, 5 నిమిషాల తర్వాత చూద్దాము. టమాటాలు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. 4 స్పూన్లు వేసానండి దీంతో. ఒకసారి కలిపేసుకుందాం. అలాగే 1 స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఒక నిమిషం మూత పెట్టుకొని ఉడికించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు కొంచెం మంటని తక్కువగా పెట్టుకోండి, అడుగంటుతుందండి. అందుకని కొంచెం చిన్న మంట పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఓకే అండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి చక్కగా గుజ్జుగా ఉడికిపోయింది చూసారు కదా. ఇప్పుడు రొయ్యలు వేసుకుందామండి. ఈ రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇందులో నరం ఉంటుంది కదా, ఇలా తీసేసుకోవాలి. ఇది కంపల్సరీ తీయాలండి, లేకపోతే ఇసుక ఇసుకగా తగిలిద్ది మనం కర్రీని తినేటప్పుడు. కంపల్సరీ తీసుకోండి. నేనైతే అలా నరం తీసేసుకొని చక్కగా నీట్గా ఒక 5-6 సార్లు శుభ్రంగా కడుక్కున్నాను ఉప్పు నీళ్ళతో. ఈ రొయ్యల్ని వేసేసుకున్నాను. ఈ మసాలా ఫ్లేవర్ పట్టేటట్లు ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము.
ఓకే అండి, చూద్దాము. కర్రీకి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పును చూసి వేసుకోండి. అలాగే 1.5 స్పూను కారం వేసుకుంటున్నాను. ఆనియన్స్, టమాటోలు ఎక్కువ వేసుకోవటం వల్ల చక్కగా గ్రేవీగా బాగుంటుందండి. ఇలా ఒక్క నిమిషం ఉడికించుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఓకే అండి, ఒక నిమిషం తర్వాత చూద్దాము. ఇప్పుడు కొంచెం వాటర్ని, ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ రొయ్యలు ఉడకాలి కదండి. వాటర్ అయితే నేను ఇప్పుడు వరకు ఏం వేయలేదు. ఈ ముక్క ఉడికి చక్కగా ఆయిల్ అంతా పైకి మనకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. కర్రీ చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకుందామండి. నేను మసాలాలు అనేవి ఎక్కువ యాడ్ చేయనండి. ఎక్కువగా వేయటం వల్ల కర్రీని డామినేట్ చేసిద్ది మసాలాలు, అందుకని నేను చాలా తక్కువే వాడతాను. సమ్మర్ వచ్చేసింది కదండి, కొంచెం స్పైసీగా ఉండకుండా తగ్గించి మసాలాలు వాడుకోవటం మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే ఫైనల్లో మళ్ళీ కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఓకే అండి, గరం మసాలా వేసుకున్నాం కదా. ఈ మసాలా ఫ్లేవర్ కర్రీకి పట్టేటట్లు ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయ్యింది. మా ఇంట్లో మా పిల్లలకి ఇలా పులుసుగా ఉంటే ఇష్టం అన్నమాట. అందుకని నేను ఇలా చేశాను. కొంచెం మీకు ఇంకా దగ్గరగా అవ్వాలంటే కనుక కొంతసేపు ఉడికించుకోండి. చూసారు కదండి, చక్కగా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది. ఇలా ఉంటే సరిపోయింది. ఇంతేనండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా గ్రేవీగా ఎంత బాగుందో. మా ఇంట్లో అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి. మసాలాలు ఎక్కువ లేకుండా సింపుల్గా వేసుకొని ఇలా చేసుకుంటాను మా ఇంట్లో. నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.